Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ ఈవినింగ్. హాయ్ ఎప్పుడు రెడీ అందరికీ హాయ్. నీవు దివ్యశ్రీ, దివ్యశ్రీ ఇట్లా హాయ్ చెప్పింది మీకు. చైత్ర చెప్పు, నిన్న ఎక్కడ పోయినావు? కొండూరు పోయినావా? కొండూరు పోయినా? ఈ డ్రెస్ ఎక్కడిదే? మంచిగా ఉందే? ఎవరు తీసుకున్నారు
షాపులో కొనుక్కున్నాం చూడు
షాప్లో? ఎప్పుడు?
నిన్న.
నిన్న? ఎవరు కొనిచ్చారు? ఎవరు కొనిచ్చారు? నేనా? మరి పప్పి డ్రెస్ కొనిపించినారా? నీవు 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 కూడా ఆ పప్పి పప్పి డ్రెస్ డ్రెస్ ఎవరు కొనిపించారు?
పప్పి
డ్రెస్ ఎవరు కొనిపించారు? ఇదో ఈ డ్రెస్ చూడండి ఎట్లుంది మా దివ్యశ్రీకి. షార్ట్ అంటే ఇది పైది, ఇంకొకటి ఉంటుంది లోపల, ఇదో ఇదొకటి, రెండు అన్నమాట.
రెండు లోపలే ఉన్నాయి, రెండు డాడీ,
రెండు రెండు, ఒకటి లోపల ఒకటి బయట. మా దివ్యశ్రీకి ఒక డ్రెస్సు, మా చైత్రకు ఒక డ్రెస్సు.
ఒక్కటి లోపల ఒక్కటి బయట.
చైత్ర చైత్ర డ్రెస్ బాగుందా? మంచిగా ఉందా? ఓకేనా? అది మొత్తానికైతే ఒక టూ డేస్ బ్యాక్ ఒక టూ డేస్ బ్యాక్ వనపర్తిలో అయితే కొనుక్కున్నాం.
చెల్లెలకి చెల్లెలకి నాకు చెల్లెల్ని
చెల్లెలకి ఇట్లా చెల్లెలకి కూడా వనపర్తిలో అయితే కొనుక్కున్నాం. అది ఈరోజు వేయడం అయితే జరిగింది. నిన్న నిన్న మనకైతే ఇదో గ్లూకోజ్లు ఇట్లా పెట్టారు. ఎండాకాలం బాగా ఎండ ఉండడం వల్ల ఈ ఆ రోజు నేను మంచిగా కూర్చొని కింద కూర్చో ఇట్లే వెరీ గుడ్ ఇట్లా. ఆ రోజు బాగా ఎండ వేడికి ఉండడం వల్ల నేను ఆ రోజు పని కూడా చేయలేదు, ఖాళీగానే ఉండింది. కొత్త పని స్టార్ట్ చేయడం, ఆ రోజు ముగ్గు వేయడం వల్ల, దాని తర్వాత బాగా ఎండకు ఉండడం, ఆ రోజు ఫుడ్ ఇట్లా తీసుకోకపోవడం వల్ల బాగా ఎండ కూడా వేయడం, నైటు రెండు గ్లూకోజ్లు పెట్టించుకొని ఇవాళనే కొంచెం మంచిగా అయితే ఉన్నా హెల్దీగా.
ఏడ ఏడ తొలగింది?
ఏడో ఏడో పొట్టిరు గ్లూకోజ్ సెలైన్ ఈడ పెట్టి అన్నమాట.
ఈడ ఈడ ఈడనా
ఈడనే ఇదో ఈడనే రెండు పక్కల ఈడ.
రెండు పక్కలనా?
అది మొత్తానికైతే ఎండ వేడి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉండడం వల్ల జనాలు అయితే చాలా సతమతం అయితే పడుతున్నారు. మా దివ్య నేను ముందు రోజు వచ్చిన మా దివ్యశ్రీ చైత్ర మా వాళ్ళు ఇట్లా ఇవాళ అయితే వచ్చారు టెన్ వరకు అట్లా, టెన్ టెన్ లెవెన్ అట్లా ఆ టైంలో. కాబట్టి అందరూ ఎండవేడికి చాలా జాగ్రత్తగా ఉంటారని అయితే అనుకుంటా. అక్క వస్తుంది ఏంది, ఇక్కడ కూర్చో, ఇద్దరు కూర్చో. ఎవరు ఇచ్చారు?
నేను
కూర్చో, కింద కూర్చో. ఈ ఎండవేడికి అందరూ చాలా జాగ్రత్తగా అయితే ఉండండి, బయటికి అయితే వెళ్ళకండి. ఇంకా పనులు ఉంటాయి, మన పని ఏంది, బయటికి వెళ్తేనే అన్నం ఉంటుంది, లేకపోతే లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. చెప్పు అందరికీ, ఎండకు బయటికి వెళ్ళొద్దు, చిన్నపిల్లలు, ఇదో ఇటువంటి గుండు పిల్లలు అయితే అస్సలు వెళ్ళొద్దు. చెప్పు, బయటికి వెళ్ళొద్దు అందరూ, ఎవ్వరు బయటికి వెళ్ళకండి అని చెప్పు. చెప్పు డాడీ. అది మొత్తానికైతే ఎండకైతే జాగ్రత్తగా ఉండండి, ఇంట్లోనే ఉండండి, సేఫ్గా ఉండండి. దివేశ్రీ నీవన్నా చెప్తా? దివేశ్రీ దివేశ్రీ నీ తిక్కే, దివేశ్రీ నీ డ్రెస్ తిక్కే చూస్తుంది తెలుసా, గొల్లపోయింది కదా.
రెడీ ఇక్కడ
దివేశ్రీ నీ తిక్కే చూస్తుంది, బాగుంది చూపి ఇట్లా.
చెల్లెలకి లేదు, చెల్లెలకి లేదు,
చెల్లెలకి ఎందుకు లేదు, ఉంది, అయిపోయింది.
అయిపోయింది.
పైసలంటే అయ్యి, పైసలంటే అయ్యి, అదో ఎట్లా కొట్లాడతారు చూడప్ప. Very good.
మళ్ళా నోలేనుకున్నది
నోట్లో ఏం పెట్టుకోవద్దు, నోట్లో పెట్టుకోవద్దు, సరేనా? నోట్లో పెట్టుకోకూడదు.
పెట్టుకోకు మళ్ళా.
అది మొత్తానికైతే ఇట్లా అయితే ఉంది టోటల్గా అయితే క్లియర్ ఆల్రెడీ ఇప్పటి వరకు ఓకే.
డాడీ డాడీ మళ్ళా జడి
ఒక వన్ డేస్ అయితే వన్ డే రేపు ఇట్లా అయితే ఫుల్ సెట్ అయిపోతుంది. మళ్ళీ తర్వాత రోజు ఉంటే అయితే ఫుల్ కంటిన్యూ అయితే చేసుకోవచ్చు మనం ఎవరి పనులు వాళ్ళు. అది ఆల్రెడీ ఫోన్ వస్తుంది. అది మొత్తానికైతే ఎండకు ఉండడం వల్ల ఫుడ్ తీసుకోకపోవడం లేట్ జరిగే విషయంలో మనకు చాలా ఎండ సోడా లేవడం, చాలామంది హాస్పిటల్కి పోతే ఒకరింట్లో ఒకరు వస్తూనే ఉన్నారు నాలాంటి వాళ్ళు.
జోడి జోడి జోడి.
నేనే అనుకుంటే నాకంటే ఇంకా చాలా మంది ఉన్నారు అట్లాంటి వాళ్ళు. కాబట్టి ఎండకు ఉండొద్దు, ఎండకు ఉండడం వల్ల ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉండడం వల్ల ఎవరికి ఏ టైంలో ఏమవుతుందో అర్థమవుతలేదు. కాబట్టి ఈ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉండడం వల్ల ఎండ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా ఎక్కువ అయితే ఉంది.
కడుపులో పోతుంది పోతుంది మళ్ళా మళ్ళా
ఎందుకల్లా చేస్తుండో నేను మాట్లాడతలేను.
డాడీ డాడీ కడుపులో పోతే మళ్ళా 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 డోనర్.
కాకి కాకి ఇచ్చిన నేను. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉండడం వల్ల ఎండ ఎప్పుడు ఏమవుతుందో అర్థమవుతలేదు. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి, సరేనా? చెప్పు అందరికీ, ఎవ్వరు బయటికి వెళ్ళొద్దు, సరేనా? చెప్పు. దివేశ్రీ నువ్వు హాయ్ చెప్పు, మీ దోస్తులు ఎవరన్నా ఉంటే. తమ్మునికి హాయ్ చెప్పు, తమ్మునికి నీవు కూడా తమ్మునికి హాయ్ చెప్పు.
లేడన్నా లేడు లేడు
ఆడ ఉన్నాడు కదా అనపడుతున్నా,
అంటున్నా.
మరి చెప్పు హాయ్ చెప్పు తమ్మునికి, చెప్పవా? నువ్వు చెప్పు హాయ్ చెప్పు, ఇట్లా చెప్పు నీవు.
అది మొత్తానికైతే టెన్త్ రిజల్ట్స్ అయితే వచ్చినాయి ఈరోజు. అందరికీ కంగ్రాచులేషన్స్. అందరూ టెన్త్ వరకు చదవడం ఒక ఎత్తు అయితే టెన్త్ తర్వాత చదవడం ఒక ఎత్తు కాబట్టి అందరూ ఇట్లాగే కంటిన్యూ పది సంవత్సరాలు కష్టపడ్డారు కదా, ఇలాగే ఒక పది సంవత్సరాలు కష్టపడ్డారంటే మిమ్మల్ని ఎవరైతే ఆపలేరు. ఈ పది సంవత్సరాలు చదవడం ఒక ఎత్తు అయితే ఈ పది సంవత్సరాలు కూడా చదివిందనుకో మిమ్మల్ని ఎవరైతే ఆపలేరు, అదైతే గ్యారంటీ. మీరైతే ఖచ్చితంగా ఇంకొక పది సంవత్సరాలు చదువు మీద దృష్టి పెట్టారంటే మీరే తోపులు అయిపోతారు. కాబట్టి ఇక నుంచి టెన్ ఇయర్స్ ఇట్లే కష్టపడతారని అయితే అనుకుంటున్నా. Thank you all. ఈ టెన్త్ తర్వాత అయ్యిందనేసి అయితే నేను నెక్స్ట్ వీడియో అయితే చేద్దాం. Okay right, thank you all, thank you for watching. ఇంతకంటే ఎక్కువ అయితే ఏం లేదు, ఎందుకంటే మనకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి next వీడియోలు అయితే వస్తుంటాయి కంటిన్యూస్గా.
Daddy daddy
Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్. బాయ్ చెప్పు దివేశ్రీ, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ బాయ్. నువ్వు బాయ్ చెప్పు.
daddy daddy daddy.
ముక్కు తీస్తా, ముక్కు తీయనీకనే సగం జీవితం సరిపోతుంది దేవుడా. బాయ్ దో బాయ్ బాయ్ బాయ్. నీవు చూడు దివేశ్రీ, అందరికీ బాయ్. నీవు నీవు చెప్తలేదు. ఒకసారి మీ డ్రెస్ చూద్దాం. డ్రెస్ వెరీ గుడ్. ఇట్లా రా, ఇట్లా రా. నీవు వెనక్కి రా, వెనక్కి. వెరీ గుడ్. డ్రెస్ అయితే మంచిగా ఉంది, వెనక్కి డ్రెస్. ఇవి మా డ్రెస్సులు. Thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్.